కొలిమిగుండ్ల మండలం బందర్లపల్లి చెక్పోస్టు వద్ద నాపరాతి కార్మికులు, గనులు యాజమాన్యులు చేపట్టిన దీక్షకు సంఘీభావం తెలిపిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నాపరాతి పరిశ్రమల ఇబ్బందులకు సంబంధించి గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లే నేడు పరిశ్రమ తీవ్ర ఇబ్బందులు గురి అవుతుందన్న విషయం ప్రజలంతా గమనించాలన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో కూడా రాయల్టీని డిఎంఎఫ్ ను పెంచితే నాడు పట్టుబట్టి ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు తామంత పోరాటం చేసి విజయం సాధించామన్నారు. నేడు ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే ఎటువంటి పన్నులు వేయక తప్పవని పరిస్థితి ఆయా ప్రభుత్వాలపై ఉంటుందన్నారు. గత ప్రభుత్వం అధికారం నుంచి పోతూ పోతూ లక్షల కోట్ల అప్పులు మాకు వారసత్వంగా ఇచ్చి వెళ్లిందని, దీంతో కూటమి ప్రభుత్వానికి సైతం కొత్త ఆదాయ మార్గాలను వెతకాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. నాపరాయి పరిశ్రమలకు సంబంధించి గతంలో డేడీ రేట్ను పది రేట్లు పెంచడం, సెక్యూరిటీ డిపాజిట్ మూడు రేట్లు పెంచడం, రాయల్టీ కన్సిడరేషన్ రుసుము పెంచడం వంటి అనేక సమస్యలు ఉన్నాయని, గత ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన విధానాలతోనే నేడు గనులు యాజమాన్యాలపై అదనపు భారం పడుతుందన్నారు.
ఈ రోజు ఏదో ఒక టన్ను ఎక్స్ట్రా అంటే రెండు టన్నులు పర్లేదు. మనకు రాయి ఏమో మూడు టన్నులు నాలుగు టన్నులు పెట్టుకుంటాం, ఎనిమిది టన్నులు తీసుకుపోతున్నాం. దానివల్ల ప్రభుత్వానికి గడ్డి కొట్టకుండా, మీకు నష్టం లేకుండా, అటు మాకు ప్రభుత్వానికి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క నిర్ణయాన్ని కూడా తీసుకొని రేపు మంత్రి గారి దగ్గర కలిసి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ఒక బలమైన కోరిక ఉంది, చేస్తాము, మనం కూడా ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని, ఖచ్చితంగా కూడా న్యాయమయ్యేందుకు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గంలో ఇప్పుడు ఉండేది ఒక చిన్నది ఒకటే కాదు కదా, ఇక్కడ ఓన్లీ కన్సిడరేషన్ ఫీజుతోనే పోదు. ఇక్కడ ఒక కన్సిడరేషన్ ఫీజు పోయిన తర్వాత ఇక్కడ పెట్టిన నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా ఏ విధంగా అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఇంకోటి ప్రాబ్లం ఏమొచ్చిందంటే సుప్రీంకోర్టులో కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ సుప్రీంకోర్టులో ఉన్న నామ్స్ ఏ విధంగా మనం తీసివేయాలి, ప్రభుత్వానికి ఆ శక్తి ఉందా లేదా అమలు, ఎందుకంటే సుప్రీంకోర్టు అన్న తర్వాత దాంట్లో ఎవరు చేయి పెడతారా పెట్టలేదా కూడా తెలియకపోయింది. అందుకే తెలియని విషయాల మీద వాగ్దానాల కంటే పరిష్కారానికి మార్గం మాట ఆలోచించి మీకు కూడా న్యాయం జరిగేటట్టుగా, పరిశ్రమ బాగుపడేటట్టుగా, అటు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఆదాయం వచ్చేటట్టు కూడా ఇద్దరికి సఖ్యతగా ఉండే విధంగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి రేపే ఆలస్యం చేయకుండా రేపు మంత్రి గారిని రేపు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఏదో టైంలో రేపు ఖచ్చితంగా కలిసి త్వరలోనే సమస్యకు పరిష్కారం అవుతుందని అయ్యే విధంగా కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు వందలాదిగా వచ్చినారు. మీ సమస్య నాకు అర్థం అవుతానే ఉంటుంది. ఎందుకంటే కార్మికుడిని నేను కాదు కానీ గని లేకపోవచ్చు, మీకంటే ఎక్కువ నాకే తెలుసు దీనిలో సమస్య. ఎందుకంటే నిత్యం నా దగ్గరికి వచ్చేదంతా కూడా గని యజమానులు, నా చుట్టూ ఉండే వాళ్ళు కావచ్చు, ముందర సైడ్ కు పక్కన కొంతమంది విలేకరులు ఉన్నారు యజమానులు.
కొంతమంది.
గౌరవనీయులు బనగానపల్లి ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు, అలాగే ఆర్ఎంపీ మినిస్టర్ గారు ఎప్పుడు వచ్చినా కానీ కూడా కన్నాకు మన మండల సమస్య తెచ్చి పెడతానే ఉంటారు. రెండు వేల పద్నాలుగులో కూడా రాయల్టీ అధిక రేటు పెంచినప్పుడు కూడా ఆ రోజు ఆయన ప్రతిపక్ష హోదా పోషించి సుమారు రెండు నెలల పాటు తిరిగి అధికార పార్టీలు ఉండి కూడా ప్రతిపక్ష పోషించాల్సిన పరిస్థితి ఆ రోజుల్లో. కొన్ని ఆఫీసులు హైదరాబాదు, కొన్ని ఆఫీసులు విజయవాడ ఉన్నాయి. అర్ధరాత్రి లేకుండా అపరాత్రి లేకుండా తిరిగి ఆ రోజు ఉన్న ఎనిమిది రూపాయల రాయల్టీ రేటును ఐదు రూపాయలు తగ్గించడం అంటే కనుక గవర్నమెంట్ ఆషామాషి కాదు. ఎక్కడైనా రూపాయి అనేది రెండు రూపాయలు అవుతుంది, రెండు రూపాయలు అనేది మూడు రూపాయలు తగ్గుతుంది. తగ్గించడం ఒక చరిత్ర. అటువంటి కార్యక్రమాన్ని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల జీవోలు తెచ్చి మన నాపరాతిని కుదేలు చేసేసింది. ఆ నాపరాతిని మెల్లమెల్లగా కోలుకున్న దశలో కూడా ఈరోజు అనేక ఆంక్షలు.
తెలుపుతున్నాం సార్. మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతమైన కొలిమిగుండ్ల మండలం బంగారు బాతులా ఉంది ప్రభుత్వానికి. ఇక్కడ గని కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు అనేకం. వర్షాకాలం వస్తే గన్లు బందు, వ్యవసాయకాలం వస్తే రాయల్టీ రాయల్టీ సమస్యలు, ఇలా ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఒక్కొక్క విధంగా ట్యాక్సులు పెడుతూ గని కార్మికులు ఇబ్బంది పెడుతుంది. అంతేకాకుండా సార్, మన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి అయినటువంటి మీరు అలాగే రవాణా సా సాఫీగా సాగడం కోసం గనుల నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా రహదారులు సరిగ్గా లేవు సార్. ముఖ్యంగా మన తుమ్మలపెంట అంకిరెపల్లెకు ప్రధాన రహదారి అయినటువంటి రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉంది. వాటి గురి వాటి గురించి కూడా మీరు కొద్దిగా దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
యజమానులు, ఫ్యాక్టరీ కార్మికులు, ఫ్యాక్టరీ యజమానులు, ట్రాక్టర్ ఓనర్లు, ట్రాక్టర్ యజమానులందరికీ అండగా ఉండి మీ సమస్యకు నేను తోడొస్తానని ఇక్కడికి విచ్చేసిన మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారికి అందరి ద్వారా స్వాగతం, సుస్వాగతం. అన్న, మా సమస్యలు ఏంటి అంటే ఇక్కడ ముందు డిఎంఎఫ్ అని, డెడ్ రేట్లు అని అవి రెండు వేల పంతొమ్మిది తర్వాత విపరీతంగా పెంచడం జరిగింది. ఇప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా కన్సిడరేషన్ ఫీజు అని ప్రతి క్వారీకి ఒక సమస్య వచ్చి పెట్టింది. దీనివల్ల నాపరాతి పరిశ్రమ ముందే కుదేలైంది. వీటిని ఎవరు కొనే పరిస్థితుల్లో లేరు. టైల్స్, గ్రానైట్, ఈ వైట్ మార్బుల్ ఇవన్నీ రావడంతో. కానీ మా నల్లరాతి బండలు పోయేది ఎక్కడ? మహారాష్ట్ర డోర్ పట్టీలని పోతున్నాయి, డోర్లకు వేసుకోవడానికి మాత్రమే. ఇప్పుడు అది కూడా పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు గత ఐదారు రోజుల నుంచి మేము రోడ్డు మీద పడ్డాము. మాకు అండగా మీరు వచ్చారు. ఈ రోజు మా పరిశ్రమను మమ్మల్ని ఆదుకోవాలని మా అందరి తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇంకా ఎవరైనా సమస్యలు వినిపించే వాళ్ళంటే ఇక్కడ వేదిక దగ్గరికి వచ్చి వినిపించవచ్చు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.